ఈయన సేవ జీవితాన్ని గురించి మనం ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం. ఈయన ఒక చిన్న సమాచారం ఇచ్చాడు ఆయన సేవ గురించి. ఆయన సువార్త సేవలో ఎదుర్కొన్న సవాలు గురించిన ఒక అద్భుతమైన సమాచారం మీకు కొరింథీ రెండో పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 28 వచ్చిన చదువుతారా? జాగ్రత్త విందాం. కొరింథీ రెండో పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 28 వచనాలు.
వారు క్రీస్తు పరిచారకుల వెర్రివారి వలె మాట్లాడుచున్నాను. నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడితిని,
మరి విశేషంగా ప్రయాసపడ్డాను,
మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని,
చెరసాల్లో ఉన్నాను, అపరిమితంగా దెబ్బలు తిన్నాను,
అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని. యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని,
5 మార్లు ఒకటి తప్ప 40 కొరడా దెబ్బలు తిన్నాను,
ముమ్మారు బెత్తముతో కొట్టబడితిని,
ముమ్మార్లు బెత్తంతో కొట్టబడ్డాను,
ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడితిని, ఒక రాత్రింబవళ్ళు సముద్రములో గడిపితిని.
రాళ్ళతో కొట్టబడ్డాను, సముద్రంలో గడిపాను.
అనేక పర్యాయములు ప్రయాణములలోను నదుల వలనైన ఆపదల్లోను, దొంగల వలనైన ఆపదలోను, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనుల వలనైన ఆపదలోను, పట్టణములో ఆపదలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రముల ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలలోను ఉంటిని.
అనేక పర్యాయాలు ప్రయాణంలోనూ, నదుల వలనైనను, ఆపదల్లోనూ, దొంగల వలనైనా ఆపదల్లోనూ, నా స్వజనుల వలన ఆపదల్లోనూ, అన్యజనుల వలన ఆపదల్లోనూ, పట్టణాల్లో ఆపదల్లోనూ, అరణ్యాల ఆపదలోను, సముద్రాల ఆపదలోను, కపట సహోదరుల వలన ఆపదల్లోను,
ప్రయాసతోను కష్టముతోను తరచుగా జాగారముతోను, ఆకలి దప్పులతోను, తరచుగా ఉపవాసములతోను, చలితోను, దిగంబరత్వముతోను ఉంటిని.
ప్రయాసతోను, కష్టముతోను, తరచుగా జాగారములతోను, ఆకలి దప్పికలతోను, తరచుగా ఉపవాసాలతోను, దిగంబరత్వంతోను,
ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి.
ఇంకా చాలా ఉన్నాయి.
ఇవియుగాక సంఘములన్నిటిని గూర్చిన చింత నాకు కలదు.
ఇవిగాక సంఘముల గురించిన చింత నాకు కలదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, సేవ అంటే ఇలా ఉంటుందంటే అసలు అబ్బో రాళ్ళతో కొడతారా? ఇప్పుడు రాళ్ళతో కొట్టే పరిస్థితులు ఎవరు? రాళ్ళ వంటి నిందలతో కొట్టే మనుషులు ఉంటారుగా, రాళ్ళు రువ్వినట్టుగా నిందలు రువ్వుతుంటారుగా కపట సహోదరుల వలన. అసలు పౌలు గారిని ఎక్కడ చూసినా ప్రశాంతంగా ఉన్న దాఖలాలు లేవు. అసలు ఈ రకంగా సేవ ఉంటుందంటే ఎవడని వస్తాడండి సేవకి? ఈరోజు సేవ అంటే చాలా చులకనైపోయింది, సింపుల్ అయిపోయింది.
జాగ్రత్త. ఈరోజు బలంగా వాడబడే సేవకులు ఎదుట వేల మంది, లక్షల మంది ఉంటాం. సేవ చేస్తే ఇంతమంది మనకు ఉంటారా? ఇంతమంది మనం ఫాలో అవుతారా? టచ్ అంటే దమ్మ దమ్మ పడిపోతారా? ఈరోజు సేవ అంటే ఈ దృక్పథంలో ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ పౌలు గారు అన్ని సంఘాలు కట్టాడు కదండి, అంత సేవ చేశాడు కదా, అసలు కట్టుకోని వస్త్రాలు లేవంట, తినడానికి సరైన తిండి లేదంట. అంటే సేవ నమూనా, సేవ రూపాన్ని మార్చేశాం. ఇప్పుడున్న సేవను చూస్తే ప్రతి ఓడికి సేవ చేయాలనిపిస్తుంది, ప్రతి ఒక్కరు సేవ చేయాలనిపిస్తుంది. సేవ ప్రతి ఒక్కరు చేయాలి. అది బైబిల్ చెబుతున్న సిద్ధాంతం. ఆమేన్, హల్లెలూయా. అది బైబిల్ చట్టం. సేవ ప్రతి ఒక్కరు చేయాలి. సేవ అంటే ఏంటి? ఇట్లా సంఘాలు కట్టి చేయడమే సేవ, అది పొరపాటు. మందిరానికి టయానికి వచ్చి ఊడ్చి చాపలు పరవడం సేవే, టయానికి వచ్చి పాటలు పాడడం సేవే, సేవకుడి కంటే ముందలకు వచ్చి ఆరాధన చేయడం సేవే, వాయిద్యాలు వాయించడం సేవే, ఆ సిస్టమ్ ఆపరేట్ చేయడం సేవే, లైవ్ చేయడం, ఇదంతా సేవే. దేవుని పని ప్రతి ఒక్కరు చేయాలి. ఇక్కడున్న ప్రతి ఒక్కరు దేవుని పని చేయాలి. అది దేవుడిచ్చిన బాధ్యత, ధర్మం. కానీ సేవ అనగానే చాలా మంది చూసే రూపం వేరుగా ఉంది. దేవుడు పిలిచాడా? దేవుడు నిన్ను దర్శించి ఆయన దర్శనంతో నింపాడా? అసలు నేను సేవ చెయ్యను అన్నా నిన్ను సేవ చేయిస్తాడు అంతే. నేను అయితే విశ్వాసులుగా, దేవుని ప్రజలుగా బలిపీఠం కింద జరిగే సేవలో పాలు పొంది అనుభవాలు గుండా రావాలిగా. పరిచర్య చేసే వాళ్ళు ప్రతీది నేర్చుకోవాలి. ఎందుకయ్యా అంటే ఒకవేళ దేవుడు సేవ పిలిచాడు అనుకోండి, కొత్తలో మనకి ఎవరుండరు సిస్టమ్ పెట్టడానికి, నేర్చుకోవాలి. డ్రమ్ మనమే కొట్టాలి, పాటలు మనమే పాడాలి, కరెక్షన్లు మనమే ఇచ్చుకోవాలి, సామాన్లు మనం ఎత్తుకోవాలి. ఇవన్నీ పరిచర్యలో నలుగుతా వస్తే ఇవన్నీ కూడా అనుభవంగా మనం నేర్చుకోగలుగుతాం.
ఇదంతా సేవలో ఒక భాగం, తరఫీదు వంటిది. దేవుడు నిన్ను పిలిచాడా? ఇవన్నీ నేర్చుకొని ఉన్నావా? ఇవన్నిట్లో నువ్వు ఆరితేరి ఉన్నావా? ధైర్యంగా దేవుని పనిలో నిలబడి ఉండగలుగుతావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్త పిల్లారా, చాలా ఆశ్చర్యం. పౌలు గారు అంత సేవ చేసి వస్త్రాలు లేకుండా ఉన్నాడట, తినడానికి ఆహారం లేకుండా ఉన్నాడట, అసలు సరైన స్థితి ఆయనకి లేదు. అపోస్తుల కార్యములు 28 అధ్యాయం మీరు చూస్తే ఒక అద్దింట్లో 2 సంవత్సరాలు ఉన్నాడు ఆయన. జాగ్రత్త నడుపులారా, ఈరోజు సేవలో వచ్చే ధనాన్ని మా విలాసాల కొరకు వాడుకోకూడదు, దేవుని పనికే ఖర్చు పెట్టాలి. అది ఈరోజు మితిమీరిన ధనాన్ని దేవుడిస్తుంటే ఆ ధనాన్ని దాచుకునే వాళ్ళు, దోచుకునే వాళ్ళు ఉండిపోతే లెక్క అప్పగించాల్సిన అవసరత ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు సేవ నమూనాలు మారిపోయినాయి. పాస్టర్ గారంటే మీకేం సార్ ఇబ్బంది ఏముంది, ఏదో దిక్కు నుంచి వచ్చేద్ది, కాలం గడిచిపోద్ది. అది దేవుడు బలపరిచాక, బలపరచ మునుపు ఆకలి దప్పులతో పడి ఉండాలి. ఆకలి ఉంచుతాడు దేవుడు, నిద్ర లేకుండా చేస్తాడు దేవుడు, ఇబ్బందులు, రకరకాల ఇబ్బందులు దేవుడు వాటి కొన్ని నడిపిస్తాడు. కారణం ఏంటంటే ఇవన్నీ అనుభవాలు. ఇవేమి లేకుండా నేను డైరెక్ట్గా అందరు ఎక్కుతానంటే అంత మాయాజాలంగా మారిపోతుంది పరిస్థితి.